అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ రెండవ భాగము. రచయిత వేదశ్విని గారు. అక్కడ ఉన్న హోస్ట్ వీరాంశ్ చక్రవర్తితో, ఇక్కడ అందరిలో ఉన్న ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను అంటూ, సార్ మీరు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కదా, మీరు మీ లైఫ్లోకి ఎప్పుడు ఒక అమ్మాయిని ఆహ్వానిస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు వీరాంశ్ చక్రవర్తి, నా లైఫ్లోకి ఇప్పుడు రావటం కాదు, ఎప్పుడో నా జీవితంలోకి నా సోల్మేట్ వచ్చేసింది. ఎప్పుడో 14 సంవత్సరాల క్రితం నా చిన్నప్పుడు ఆ అమ్మాయి నా జీవితంలోకి వచ్చింది. ఆ అమ్మాయితో నా ప్రయాణం ఒక సంవత్సరమే అయినా నాకు అమ్మ తర్వాత అమ్మలా నాకు మానసిక ధైర్యాన్ని ఇచ్చింది. మా అమ్మ పోయిన బాధని మర్చిపోయేలా చేసి నన్ను మా డాడీకి దగ్గర చేసి ఆమె నా ప్రేమను పొందేలా చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి కనీసం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇంకా కొన్ని రోజుల్లోనే ఆ అమ్మాయిని మీ అందరికీ పరిచయం చేస్తాను. నా సక్సెస్కి కారణం ఆ అమ్మాయి. She is my world, she is soulmate, she is my everything, I love her very much అంటూ విన్న వీర్నస్ తండ్రి రాజేంద్ర చక్రవర్తి తన కొడుకు సాధించిన విజయం కన్నా ఎక్కువగా అతని స్ఫూర్తిని నింపే మాటలు, ఈ సమాజం గురించిన ఆలోచన తీరు, అతన్ని మంచి మనసు చూసి ప్రోత్సాహంతో పొంగిపోతున్నాడు. బిజినెస్ సదస్సు అనంతరం వీరాంశ్ రాజేంద్ర చక్రవర్తి ఇంటికి చేరుకుంటారు. లండన్లోనే అత్యంత అద్భుతమైన ఆ ఇల్లు ఇంద్రభవనం తలపిస్తుంది. ఇక్కడ ఇండియాలోనే మన మిస్ పర్ఫెక్ట్ తనే స్వయంగా కార్ డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి వెళ్లే ముందు ప్రతిరోజు లాగానే తను నడిపిస్తున్న ఆశ్రమానికి వెళ్తుంది. అక్కడ అనాథ పిల్లలతో పాటు అనాథలైన ఆడపిల్లల కోసం, ఆశ్రయం లేని ఆడవాళ్ళ కోసం, ఏ తోడు ఏ దిక్కు లేని ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. మానస్వినికి అక్కడే ప్రతిరోజు కాస్త ప్రశాంతంగా దొరుకుతుంది. అక్కడి నుండి మానస్విని ఆఫీస్కి చేరుకుంది. మానస్విని చాలా సింపుల్గా చుడిదార్ వేసుకొని ఎక్కడ ఇంచు మందం కూడా తన శరీరం బయటకి కనిపించకుండా, అందులోనూ తన లాంగ్ హెయిర్ పైన చిన్న క్లిప్ పెట్టితే గాలికి ఆమె పొడవైన జుట్టు ఎగురుతూ ఉంటుంది. ముఖానికి చిన్న బొట్టు, మెడలో ఏవీ లాకెట్తో సింపుల్ చైన్, అసలు ఏమాత్రం అలంకరణ లేదు. అలా చాలా యాటిట్యూడ్తో ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది మానస్విని. మానస్విని నడుస్తున్న తీరులో ఎలాంటి తడబాటు లేదు. బయటకి మాత్రం ఆమె చాలా గుండె నిర్భరంతో ధైర్యంగా హుందాగా కనిపిస్తుంది. కానీ ఆమె మనసులోని బాధ వర్ణనాతీతం. ప్రతి క్షణం ఆమె గుండె 1000 ముక్కలుగా విరిగిపోతూనే ఉంటుంది. కానీ అవేవి తన ముఖంలో కనిపించనివ్వదు. మిస్ పర్ఫెక్ట్ మానస్విని రావటం చూసిన ఆఫీస్ స్టాఫ్, అమ్మో మిస్ పర్ఫెక్ట్ వచ్చేసింది అంటూ హడావుడిగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అందులో మేల్ స్టాఫ్ అయితే మరీ ఇంకా ఎక్కువగా టెన్షన్ పడుతూ, ఈ ఆఫీస్లో పనిచేయటం చాలా కష్టంగా ఉందిరా, అందులోనూ ఒక అమ్మాయి కింద పనిచేయాల్సి రావటం చాలా బాధాకరం. అసలు మన మేడంకి మగవాళ్ళు మనుషుల్లా కూడా కనిపించరు, ఏం చేస్తాం, కానీ మంచి శాలరీ, మంచి ఉద్యోగం అని అనుకుంటూ వాళ్ళలో వాళ్ళు తమని తాము చూసుకుంటూ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో వెతుక్కుంటున్నారు. మానస్వినిని చూసి భయపడుతూ అందరూ విష్ చేస్తూ ఉంటారు. మానస్విని మాత్రం ఎవరిని పట్టించుకోకుండా తన క్యాబిన్లోకి వెళ్తూ ఒక అతన్ని ముందు ఆగుతుంది. ఆ వ్యక్తి కంగారుగా మానస్విని వైపు చూస్తూ ఉంటాడు. మానస్విని మిమ్మల్ని మీరు చూసుకోవటం కాదు, ముందు మీ చేతిలో ఉన్న ఫైల్ కరెక్ట్గా పట్టుకోండి అని లోపలికి వెళ్ళిపోతుంది. Manaswini friend cum system cum manager cum PA Nitya Manaswini క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని అంటుంది. దాంతో మానస్విని గుడ్ మార్నింగ్ నిత్య అని మామూలుగానే చెప్తుంది. దాంతో నిత్య ఏంటి మిస్ పర్ఫెక్ట్ గారు ఎప్పుడు ముఖం కోపంగా ఉంటుందా, ఒక్కసారి నవ్వొచ్చు కదా, చూసి చచ్చిపోతాం అని అంటుంది. నిత్య మాటలకి మానస్విని సీరియస్గా చూస్తూ ఆఫీస్ టైంలో ఇంకొకసారి పర్సనల్ విషయాలు మాట్లాడావనుకో నీ ప్లేస్లో ఇంకొకరు ఉంటారు అని వార్నింగ్ ఇస్తుంది. దాంతో నిత్య అమ్మ బాబోయ్ అంత పని చేయకే ప్లీజ్, నిన్ను చూసుకోవటానికే నేను నీ పక్కన ఉండాలి కదా, ఒక్క విషయం చెప్తాను, కొంచెం డ్రెస్ మార్చువే, ఒక కంపెనీకి సీఈఓ ఇవి నువ్వు, నీ వయసు 26, 62 కాదు అని నిత్య అంటూ ఉంటే మానస్విని చాలా కోపంగా నిత్య వైపు చూస్తుంది. దాంతో నిత్యకు గుర్తొచ్చి సారీ సారీ మేడం, ఇంకోసారి మీ పర్సనల్ విషయాలు మాట్లాడను అని అంటూ ఈరోజు షెడ్యూల్ చెప్తూ ఉంటుంది. ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ అండ్ ప్రెజెంటేషన్ ఉందన్నమాట అని అనుకొని ప్రెజెంటేషన్కి రెడీ అవుతుంది మానస్విని. క్లయింట్స్ ఆఫీస్కి రాగానే వచ్చారు. అందులో విజయ్ వర్మ ఒక క్లయింట్. మానస్విని వాళ్ళందరికీ welcome చెప్తుంది. విజయ్ వర్మ మానస్వినికి షేక్ హ్యాండ్ ఇవ్వబోతాడు. దాంతో మానస్విని నమస్తే అని చెప్తుంది చాలా యాటిట్యూడ్గా. విజయ్ ఈగో కొంచెం హర్ట్ అవుతుంది. విజయ్ మనసులో చాలా హాట్గా ఉంది అని అనుకొని ఉండగా పక్కనున్న క్లయింట్స్ మరీ అంతలా చూడకు, ఆమె అందరిలా ఆడపిల్ల కాదు, నీకు ఈమె పర్ఫెక్ట్ గురించి తెలీదు అనుకొని తనకి మన మగవాళ్ళం పురుగులాగా కనిపిస్తాము, కనీసం మగవాడిని కూడా తాకదు, అలాంటిది నీకు షేక్ హ్యాండ్ ఇస్తుందని ఎలా అనుకున్నావు అని అంటాడు. దాంతో విజయ్ కళ్ళల్లో పడిన ఏ అందమైన అమ్మాయి అయినా నా ఒళ్ళోకి రావాల్సిందే, ఈ మిస్ పర్ఫెక్ట్ని నేను ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి నా కౌగిలిలో తీసుకోకుంటే నా పేరు విజయ్ వర్మయే కాదు అని అంటాడు. అది చూద్దాం అని అంటూ మానస్విని చెప్పే ప్రజెంటేషన్ వింటుంటారు క్లయింట్స్. ప్రజెంటేషన్స్ విన్న తర్వాత అందరూ చప్పట్లతో మానస్విని ప్రశంసించి డీల్ ఫైనల్ చేసుకొని క్లయింట్స్ అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. విజయ్ వర్మ మాత్రం మానస్విని కింద నుండి పైదాకా చూస్తూ బ్యూటీ విత్ బ్రే అని అనుకుంటూ ఆ జుట్టుతో నా జుట్టు పీక్కునేలాగా పిచ్చెక్కిస్తున్నా అని అనుకుంటూ ఇంకా ఎన్నో పట్టదు నిన్ను నా సొంతం చేసుకొని అని అనుకొని వెళ్ళిపోతాడు. ఇక్కడ లండన్లో వీరన్ష్ చక్రవర్తి గదిలోకి వెళ్ళి తన గది గోడలపైన ఉన్న తన మనసులోని అమ్మాయిని చిన్నప్పటి ఫోటోని చూస్తూ నీ కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను, కాదు కాదు కాదు, ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానో నీకు అర్థమవుతుందా?
నీకోసం ఇండియాలో వెతకని ప్లేస్ లేదు. నీకోసం ఆలోచించని క్షణం లేదు. ఎక్కడున్నావు అమ్ము అని అంటూ ఉంటాడు వీరాంశ్ బాధగా. రాజేంద్ర తన కొడుకు బాధ చూసి తల్లడిల్లిపోతూ వీరాంశ్ తలపై చెయ్యి వేసి, వీర్, నీ ప్రేమ తను ఎక్కడని దగ్గరికి చేరుస్తుందిరా అని ధైర్యం చెప్తాడు. దాంతో వీర, నా అమ్ము ఎక్కడుందో తెలియట్లేదు డాడ్. తన గురించి నా దగ్గర ఏ ఆధారాలు లేవు. కనీసం తన నెంబరు, పేరు కూడా నా దగ్గర తెలీదు, ఒక ఫోటో తప్ప. అసలు ఎలా తనని వదిలి లండన్కి వచ్చానా అని అనుకోని క్షణం లేదు ఇప్పటి వరకు. తను ఇలా నాకు దూరం అవుతుంది అని ఆనాడే తెలిసి ఉంటే నేను ఎప్పటికీ నా అమ్ముని వదిలి వచ్చేవాడినే కాదు. అసలు ఏం జరిగిందో తెలియటం లేదు డాడ్. మా ఇద్దరి పరిచయం స్నేహంతో మొదలైంది. కానీ తనని వదిలి వచ్చిన క్షణం నుండి ఇప్పటి వరకు తన మీద ప్రేమ రోజు రోజుకి ఎన్నో రెట్లు పెరుగుతూ ఉంది. తన మనసులో నేనున్నానా డాడీ? తనకసలు నేను గుర్తుంటానంటారా అని కంటతడి పెట్టుకుంటూ ఉంటాడు వీరన్ చక్రవర్తి. దాంతో రాజేంద్ర తన కొడుకుని ఓదారుస్తూ, ఖచ్చితంగా నీ ప్రేమే మీ ఇద్దరిని కలుపుతుంది నాన్న అని అంటూ ఉంటాడు. అసలు ఇన్ని సంవత్సరాల క్రితం అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు డాడ్. అప్పుడు మనకు అమ్ము తన ఫ్యామిలీ ఆ యాక్సిడెంట్లో చనిపోయారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది డాడ్. నా అమ్ము చచ్చిపోయింది అంటే నా మనసు ఒప్పుకోలేదు. ఆ విషయాన్ని నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను. కానీ మీరందరూ అమ్ము మీద ఉన్న నీ ప్రేమ నిన్ను అలా ఒప్పుకోనివ్వట్లేదు అనని నా మనసుని పక్కదారి పట్టించారు. కానీ అప్పుడే వెతికితే నా అమ్ము ఇప్పుడు నా దగ్గర ఉండేది. డాడ్, మీరు 3 సంవత్సరాల క్రితం తాతయ్య నానమ్మల వర్ధంతికి ఇండియాకి వెళ్ళినప్పుడు మీకు యాక్సిడెంట్ అయితే అమ్ము వాళ్ళ నాన్న మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి బ్లడ్ ఇచ్చాడని మీరు చెప్పినప్పుడు నా మనసు నాకు అబద్ధం చెప్పలేదు అని, నా అమ్ముకి ఏం కాలేదు అని నేనెంతగా సంతోషపడ్డానో తెలుసు అంటాడు. మళ్ళీ జీవితం అసలు మొలకెత్తాయి అని ఉద్వేగంతో అంటాడు వీరాంశ్ చక్రవర్తి. అప్పుడు రాజేంద్ర, అవును నాన్న, మనం అప్పుడే ఎంక్వైరీ చేయించాల్సింది. కానీ విధి మనల్ని ఇలా అమ్ముకి దూరం చేసింది. అసలు నాకు యాక్సిడెంట్ అయిన ఆ రోజే నేను అమ్ము వాళ్ళ నాన్నని ఆపి ఉండాల్సిందేమో. కానీ నా సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. అతను నాకు బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే కూడా నేను అతని చెయ్యి పట్టుకున్నాను. నువ్వు బతికే ఉన్నావా? అయితే నీ కూతురు మా బంగారు తల్లి అమ్ము కూడా బ్రతికే ఉందా అని అడిగాను. అప్పుడు అతను కంగారుగా బ్రతికే ఉన్నాం సార్, కానీ మా మనసులు ఆ రోజే చచ్చిపోయాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు మా శరీరాలు మాత్రమే బతుకున్నాయి. జరిగిన సంఘటన ఇప్పటికైనా నేను మీతో ఏమీ చెప్పలేను. జరిగిపోయిన దారుణమైన సంఘటన మళ్ళీ గుర్తుకు తెచ్చుకోలేను అని బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు అని చెప్తూ ఉన్న రాజేంద్ర అప్పుడు వీరాంశ్, 3 సంవత్సరాలుగా తన కోసం వెతుకుతూ ఉన్నాను. మీకు యాక్సిడెంట్ అయ్యింది వారణాసిలో. వారణాసి మొత్తం జల్లెడ పట్టించాను. వాళ్ళ జాడ దొరకలేదు. తను ఎక్కడ ఉందో తెలియలేదని బాధపడుతూ ఉన్నాడు వీర.
అప్పుడే అతనికి ఒక ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. నా ఫోన్ వీర్ మాట్లాడి పెట్టేస్తాడు. వీరన్ష్ ఫోన్ మాట్లాడిన తర్వాత రాజేంద్ర ఏంటి విషయం అని అడుగుతాడు. అప్పుడు వీరన్ష్ ఏమీ లేదు డాడ్, మనం చిన్న కంపెనీలకు వేరే దేశాలలో ఉన్న కంపెనీలకి సపోర్ట్ చేస్తున్నాం కదా, ఆ విషయంలో ఇండియాలో నుంచి హైదరాబాద్లో ఆర్కే ఆఫ్ కంపెనీ మనకి ప్రపోజల్ పెట్టారు. నేను ఆ ఫైల్ని స్టడీ చేశాను. ఎక్కువగా నా ఐడియాలజీ వాళ్ళ ఐడియాలజీకి చాలా మ్యాచ్ అయ్యాయి. అందులోనూ మన దేశం కదా డాడ్, అందుకే నేను అక్కడ ఇంకా ఎక్కువ చిన్న చిన్న కంపెనీలను డెవలప్ చేయాలి అనుకుంటున్నాను అని అంటాడు వీరాన్ చక్రవర్తి. అయితే విషయం వాళ్ళకి ఇన్ఫామ్ చేశారా అని అడుగుతాడు రాజేంద్ర. అదే చెప్పాను డాడ్, వాళ్ళ ఐడియాలజీకి నచ్చి వాళ్ళ ప్రొఫైల్ సెండ్ చేయమని చెప్పాను అని అంటూ ల్యాప్టాప్లో ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ ప్రొఫైల్ని చూస్తూ ఉంటాడు. అందులో ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత రాధాకృష్ణ గారు అని అతని ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏదో సాధించిన వాడిలా ఆనందం, ఆశ్చర్యం కలగలిచిన ఫీలింగ్స్ వస్తాయి వీరాంష్. వీరాంష్ చక్రవర్తి తన కళ్ళను తానే నమ్మలేకపోతున్నాడు. చాలా ఎమోషనల్గా డాడ్ వాళ్ళ ఫాదర్ అంటూ ఆ ఫొటోస్ని రాజేంద్ర చక్రవర్తికి చూపిస్తాడు. ఈ ప్రొఫైల్ని చదువుతూ 2 ఇయర్స్ బ్యాక్ ఈ కంపెనీ చాలా చిన్న కంపెనీగా ఉండేది. 2 ఇయర్స్లో చాలా డెవలప్మెంట్ సాధించింది. డెవలప్మెంట్ అతనికి కారణం కూతురు మానస్విని. ఇప్పుడు ఆమె ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓగా ఉంటుంది. దాంతో వీర్నాష్కి మానస్విని నా అమ్ము అయి ఉంటుందా డాడ్ అని అంటాడు. దాంతో రాజేంద్ర నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నాన్న, కానీ మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవాలి, తొందరపడకు. ఒకవేళ తాను మన అమ్ము కాకపోతే మళ్ళీ తర్వాత బాధపడాల్సి వస్తుంది అని అనగానే వెంటనే వీరాంశ్ చక్రవర్తి ఇండియాలోని ఒక పెద్ద డిటెక్టివ్ ఏజెన్సీకి ఫోన్ చేసి నాకు హైదరాబాద్లో RK group of companies details and ఆ కంపెనీ సీఈఓ మానసిని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఒక గంటలో కావాలి, it is very urgent అని అంటాడు వీరాంశ్ చక్రవర్తి. అలాగే అమ్ము చిన్నప్పటి ఫోటో కూడా సెండ్ చేసి ఈ ఫోటోలోని అమ్మాయి మానస్విని ఒక్కరే అవునో కాదో తొందరగా తెలుసుకోండి అని చెప్తాడు వీర్. అప్పుడు ఏజెన్సీ వాళ్ళు ఒక గంటలో అంటే చాలా కష్టం సార్, టైం పడుతుంది అని అంటూ ఉంటే వీర్ చాలా కోపంగా నాకు అవన్నీ చెప్పకండి, it is very confidential matter, అర్థమైందా అని బేస్ వాయిస్తో అంటాడు చక్రవర్తి. ఏజెన్సీ వాళ్ళు భయపడి మా శక్తిని మించి పనిచేస్తాం సార్, ఎంక్వైరీ చేస్తాం సార్ అని ఫోన్ కట్ చేస్తారు. కానీ ఇక్కడ వీరన్స్కి క్షణక్షణం ఎగ్జైట్మెంట్ పెరుగుతూ ఉంటుంది. తన అమ్ము తనకి దొరకబోతుంది, తన అమ్ముని తను చూడబోతున్నాడు అన్న ఆనందంతో ఇక్కడ Rajendra don't worry my son, ఖచ్చితంగా మన అమ్ము